ప్రస్తుతం దేశంలో పన్నెండు ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉన్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం మరోసారి బ్యాంకుల్ని విలీనం చేయడానికి యోచిస్తోంది. Indian Overseas Bank, Central Bank of India, Bank of India, Bank of మహారాష్ట్రలను పెద్ద బ్యాంకుల్లో విలీనం చేసే అవకాశాలు ఉన్నాయని నివేదికలు సూచిస్తున్నాయి. అయితే అధికారులు ఇప్పటిదాకా అధికారికంగా ఏదీ ధృవీకరించలేదు. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే బ్యాలెన్స్ షీట్లను బలోపేతం చేయటం, అలాగే బ్యాంకింగ్ వ్యవస్థను సురక్షితంగా ఉంచటం. చైనా, దక్షిణ కొరియా, జపాన్లు నౌకా నిర్మాణంలో ముందంజలో ఉన్నప్పటికీ భారత్ చాలా వెనకబడి ఉంది. తొంభై తొమ్మిది శాతం అంతర్జాతీయ విదేశీ నౌకలపై భారత్ ఇప్పుడు ఆధారపడుతోంది. దాంతో ప్రతి సంవత్సరం భారత్ డెబ్బై ఐదు బిలియన్ డాలర్ల ఫీజుని చెల్లించాల్సి వస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల ప్యాకేజీని ప్రకటించింది. రెండు వేల ముప్పై నాటికి టాప్ పది దేశాలలో భారత్ తన యొక్క స్థానాన్ని సంపాదించే లక్ష్యంతో నౌకా నిర్మాణ పరిశ్రమల్లో విప్లవాత్మక మార్పులు చేయబోతోంది. ఇదే కనుక నిజమైతే ముప్పై లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టించగలదని భారత్ అంచనా వేస్తోంది. LIC రీసెంట్గా ఒక వార్తని స్పష్టం చేసింది. AdaniGroup కంపెనీల్లో పెట్టిన పెట్టుబడులు పూర్తిగా స్వతంత్రంగా తీసుకున్న నిర్ణయమని, ప్రభుత్వానికి కానీ లేదా ఆర్థిక శాఖకు కానీ దీంట్లో ఎటువంటి ప్రమేయం లేదని స్పష్టం చేసింది. రెండు వేల పద్నాలుగులో LIC పెట్టుబడుల విలువ ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లు విలువ ఉండగా ప్రస్తుతం పదిహేను పాయింట్ ఆరు లక్షల కోట్లకు పెరిగింది. ఇది LIC పెట్టుబడి సామర్థ్యాన్ని చూపిస్తుంది. Central Board of Indirect Taxes and Customs ఒక ఏకీకృత నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఇప్పటి వరకు ఉన్న ముప్పై ఒకటి వేర్వేరు కస్టమ్స్ నోటిఫికేషన్లన్నీ కలిపి ఒక నోటిఫికేషన్గా విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ పరిధి నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి రానుంది. వ్యాపారులందరికీ ఇది పెద్ద ఊరటగా మారనుంది. మీరు కనుక క్రెడిట్ కార్డు వాడు వాడుతున్నట్లయితే మీ యొక్క క్రెడిట్ స్కోర్ పెరగాలంటే మీ యొక్క కార్డ్ లిమిట్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే వాడి నెక్స్ట్ మంత్ దాన్ని బిల్ పే చేయాల్సి వస్తుంది. సపోజ్ మీ యొక్క కార్డు పరిమితి ముప్పై వేలు అనుకుంటే అందులో thirty percent thirty percent to forty percent అంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు వరకు మీరు బిల్లుని బిల్ అమౌంట్ని జనరేట్ చేసి నెక్స్ట్ మంత్లో కనుక దాన్ని పే చేసినట్లయితే మీ యొక్క క్రెడిట్ స్కోర్ అంచెలంచెలుగా పెరుగుతూ ఉంటుంది. అదే మీరు ముప్పై వేల లిమిట్లో పాతిక వేలు ఇరవై ఏడు వేలు కనుక వాడి పే చేసినట్లయితే మీ యొక్క క్రెడిట్ స్కోర్లో ఎటువంటి మార్పు ఉండదు. ఒకవేళ మీ బ్యాంకు మీ యొక్క క్రెడిట్ లిమిట్ పెంచితే మీ యొక్క క్రెడిట్ స్కోరు మెరుగుపడవచ్చు. అది ఎలాగంటే క్రెడిట్ లిమిట్ పెంచితే మీ యొక్క యూటిలైజేషన్ రేషియో మారుతుంది. క్రెడిట్ లిమిట్ పెంచితే మీ యొక్క స్కోరు క్రెడిట్ స్కోరు మెరుగుపడవచ్చు, ఎందుకంటే యూటిలైజేషన్ రేషియో తగ్గుతుంది. కానీ అజాగ్రత్తగా ఖర్చులు చేస్తే అప్పులు బెడద పెరుగుతుంది. మీరు కనుక బిల్ని టైం ప్రకారం మీరు చెల్లిస్తున్నట్లయితే మీ యొక్క క్రెడిట్ కార్డ్ లిమిట్ పెంచుకోవడం మంచిది, లేదంటే దూరంగా ఉండండి. ఈ వీడియోలో టాప్ ఫైవ్ బిజినెస్ అప్డేట్లు చూసాం. నెక్స్ట్ వీడియోలో మరిన్ని అప్డేట్లు చూద్దాం. Thank you.